నిన్న మొన్నటోలే నేనలే పోతి రాధవయ్యారి. సువర్ణవయ్యారి ఒకేది గడియల్ల మోకరింతాలే రాధవయ్యారి. సుందరి సువర్ణవయ్యారి రెండేసి గడియల్ల రోత గుంటూరు రాధవయ్యారి. సుందరి సువర్ణవయ్యారి మూడేసి గడియల్ల ముద్ద పిండమే రాధవయ్యారి. సుందరి సువర్ణవయ్యారి సువర్ణవయ్యారి ఐదు గడియల నాడు అసులు పోతే రాధవయ్యారి. రామ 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 రఘురామ దేవా ఐదు గడియల అసులు పోతేరా. ఆ తల్లి చూడు ఐదు గడియలు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది గడియల తొలికాడ పిండమమ్మా. లేవరాదు గురుసుల్లరాదు అమ్మవారు లేచ కూర్చున్నరాదు పందిరి మీద గుండు పసినమ్మ పందెవు సన్నము కాబట్టేనా. అమ్మవారు తొమ్మిది వాసులు గడిచిన ఆ తల్లి కాపది గడియల్ల ఎదిరి ఎందబట్టేనమ్మా. అమ్మమ్మ ఇదారాలేను అమ్మమ్మ ఇదారాలేను ఓయమ్మ ఇదారాలేను అమ్మమ్మ ఇదారాలేను ఓయమ్మ. ఎంతరా కుల పిండమమ్మ ఎంతరా కుల పిండమమ్మ ఎరుముగి కుమ్మ ఎంతరా కుల పిండమమ్మ. పాలజామలు కాయరమ్మ పాలజావలగాయనమ్మ పట్టిదాయి కొమ్మ పాలజావలగాయనమ్మ
నాకు
నడుములో మా జరుగువారే
నన్నే చూస్తాడు రా, నీ తాడు చెప్పాడు చూస్తే తప్ప నన్నే చూస్తాడు, నన్నే చూస్తాడు. నమ్మడంటే నమ్ముడు, నన్ను అస్సలు నమ్ముడు.
నువ్వెంత దొంగవు?
ఓ లంజ కొడుక,
ఓ,
నేను దొడ్డికి వదిన గడ్డ పెట్టి చూస్తాడు గుంజిగాడు. అబ్బో నల్లి గుట్లో నమ్మరాదు రా, నల్లి గుట్లో.
నువ్వు దొంగ అయితే అట్టెక్కి చూస్తాడు.
ఇగో కథ మొదలు పెట్టేటప్పుడు వచ్చి గుసగుస పెడతాడు నాతోనే గుంజిగాడు.
ఇదే మనం
మంత్రసాల విలువారమ్మ, మంత్రసాల విలువారమ్మ, మంత్రుడి కొమ్మ. ఓ రామ రామో దేవుడా.
ఓ నీ బాంచను గింత లొల్లా గింత ఆరటం, నీ బాంచ రోడ్డు మీద ఇల్లు.
పడి.
అయ్యో నా పాత్ర అత్తన కుక్కలు వస్తాయి, కుక్కలు పాడవాడు. నా పాత్ర వచ్చినప్పుడు కుక్కలు వస్తాయి. నేను
నీ సంచినప్పుడు వస్తాయి.
కుక్కలు పాడవాడు, నా పాత్ర వచ్చినప్పుడు రావన్నా కుక్కలు. మొన్నటికి మొన్న పచ్చేర పోయి పది మంది పోరగాళ్ళం కన్నా పచ్చేర పోయి ఆ రోజు గీ సమితి వచ్చింది, అద్దరు పెట్టుకున్న సమితి వచ్చింది.
ఆ ఆ ఆ
నా పక్కపడి మునుము అయిపోయింది.
ఆ
ఈ సమితికి తెలియని తెలియదు నా పోరగాళ్ళు పుట్టిన సంగతి ఎరికేనా?
మన పోరాలు ఎక్కడ పెట్టావే?
పోరగాళ్ళు పాడాలు ఉంటే ఆరాటం ఇటాంటారు ఇటాంటారు అని ఏ సాలు పుట్టిరో గాసాలకే పొంద పెట్టుకుంటా.
ఆ సిదర వాపుకున్నావానే?
చీదర వాపుకుని ఆలపోతు కాదు. మొన్నటికి మొన్న ఈ ముచ్చటి చెప్తా పరిశాన్ కావాలి.
ఆ ఆ ఆ
కామరెడ్డిపల్లి సముతులు, కామరెడ్డిపల్లి సముతులు అందరు గుద్దనాడు పోతారా అని
ఏయ్!
ఏయ్!
గుర్తున్నాడు గుర్తున్నాడు.
గుత్తనట్లకు గుత్తనట్లు
ఏంటిది గుత్త గుత్త నాకు ఇంత మిస్టేక్ పోతుంది తీరా. అయ్యో ఆయన చదువుతాడు రా, నాది మిస్టేక్ పోతే ఆయన ఉన్నాడు నాకు వెనుక.
నత్తిరంజే.
మా ఆయన నా హస్బెండ్, నా శ్రీవారు ఆయనే.
ఆ, చూడాలి.
ఆయన ఒక్క గుణం ఉండదు, ఆయన చీకవడం ఓ గుణం, రాత్రి అయితే ఓ గుణం, తెల్లారైతే ఇంద్రికి ఇచ్చే గుణం ఆయన దగ్గర. ఓసారి ప్యాంట్ ఎత్తాడు, ఓసారి లాగి ఎత్తాడు, ఓసారి బనీన్ ఎత్తాడు. నాలో పరకట.
ఇయ్య ఇవాళ లాగేసుకొని వచ్చిండు.
మొన్నటికి మొన్న గుత్తనాటు వేయనుర్రా, నేను వట్టంగా ఇంతెలు పడతాను మును. మరి నేను మామూలు ఆడతాను కాదు, పట్టంగా ఇంతెలు పడతా.
ఆ, బారెడు.
ఒడ్డు ఒడ్డు పోయారు మూరెడు అయితే నా మును ఎరికిన మూరెడు పట్టంగా బారెడు పడతా.
ఇక్కడ అక్కడ ఒకటి ఉండదా?
ఒక్కదాన్ని నేను ఎకురన్నర నాటే తెరికిన నేను ఏ సంవత్సరం ఎకురన్నర ఎకురన్నర ఎత్తుంది అనుకున్నాను. నేను పట్టంగా బారెడలు పడతా, ఒడ్డు పోయే వాళ్ళకి మూరెడు అయితే నా మును.
ఆ, అందుకే ఎక్కడ
నేను ఇంకా మందికి ఎదురు పడతా, మూరెడు మును వెళ్ళి మందికి ఎదురు పడతా నేను.
మధ్యలో తెడిపోతుంది మరి, మధ్యలో తెడిపోతుంది మరి.
మధ్యలో మధ్యలో
మొన్నటి మొన్న
మొన్నటికి మొన్న ఈ ముచ్చట చెప్తే ఇంటికాడ
ఆ.
బాబా కింద కందికోయలున్నాయి ఓ తల్లి, కింద కందికోయలున్నాయి పైలం.
వన్నోళ్ళు అందరు లేచి రావాలి. ఓ లంజ కొడుకు నా సోయి నాకు తెలియదురా.
గచ్చు.
ఈ ముచ్చట చెప్తే ఇంటికాడ వన్నోళ్ళు అందరు లేచి రావాలి. చెల్లె
బాబా ఇంకన్నారు లేచిపోకుండా చూడు.
ఇక్కడున్న వాళ్ళు ఎవరైనా లేచిపోతే ఈ చేపలు మందాయి సత్త నేను ఎరికేనా.
సాయి సావు తప్పుడే దరిద్రం పోతుంది.
మొన్నటి మొన్న పండుగ వచ్చినాడు అందరూ ఆళ్ళ పొద్దుగాలు వేసి ఊడ్చుకుంటారు, చల్లుకుంటారు.
ఉగాది పండుగ
ఆ.
ఉగాది పండుగ నాడు నీళ్ళు వేసి ఊడ్చి చల్లుకోవాలని చెల్లె శ్రీ ఈమె పేరు, ఈమె మా ఆరాలు పెద్ద ఆరాలు ఈమె.
ఆ.
ఏంద్ర బాయనారా, ఆ పేరు నగ్మ. ఇయో ఇక్కడ ఇప్పుడే వచ్చి కూర్చున్నది మా ఆరాలు, ఇప్పుడే ఆ భద్రాచలం బయట దిగి వచ్చింది, ఇప్పుడే దిగి వచ్చింది.
ఆమె పేరు త్రిష.
ఆ పేరు త్రిష. త్రిష నవ్వినట్టు నవ్వుతలేదు అనుకుంటా. మొన్నటికి మొన్న ఏం చేసిన ఎరికేనా, ఇక దవదవ ఆకిలి ఊడిసి అలుకు తల్లి మూడు సుక్కల ముగ్గేసుకుంటే ముగ్గురు పొరగలం కన్నా ఎరికేనా.
ఈ పాడు మూడు చుక్కల ముగ్గేసుకుంటేనే
ఈ కామరెడ్డి పల్లెని ఏ సమితి కన్నా మూడు సుక్కల ముగ్గు వచ్చిన సమితి ఉన్నది ఈ ఊళ్ళే.
వాళ్ళ.
మూడు సుక్కల ముగ్గు, మూడు సుక్కల ముగ్గు వేసుకుంటే ముగ్గురు పొరగల్లం కన్నా. నా ముగ్గురు పొర నా కొడుకుల పేరు హరీసు, సురేషు, నరేష్. అగో నా కొడుకులు అక్కడ లైన్లో కూర్చున్నారు.
ఆ, వాళ్ళ పేరేందమ్మా?
అవో పెద్ద కొడుకు పేరు హరీష్, కొట్టి కడ కాలు మీద కాలు వేసుకున్నాడు.
ఆ.
ఇంకో కొడుకు పేరు సురేష్, ఆ ఇంకో కొడుకు పేరు నరేష్.
ఆ. మొత్తం రేషమేనా ఇక?
ఎరికేనా?
ఆ, నామ్ సీతాలు.
అది నాకు
ఏ, ఏం కాదు. అయ్యా నామ్ సీతాలు.
ఆగరా.
ఎవలామె ఆమె ఆగుతలేదు.
గట్ట అంటుందా?
ఈమె ఈమె అయితే పనికత్తెన అయితే పాయింట్ వేస్తే అంత పావు గంట సేపు చేస్తుంది. అబ్బో సాజపు సాయ కానిపించింది నిన్ను ఇడికి. అబ్బో అంగం అర్ధ గంట ఎత్తది, పాయింట్ పావు గంట ఎత్తది. ఈ సంగతి నాకు తెలియదు పనికి వచ్చి.
అమ్మగారు ఏనా తల్లి ఏకులా గుల్లవరణం ఆపది గడియలో ఉన్నప్పుడు మంత్రసాని పిలుచుకొచ్చిరి.
ఏమన్నా పేపర్ కట్టరాదు పాప.
తీరా మంత్రసాని తల్లి రాజా అన్న వేసింది.
దా ఓ పిలియా ఇరా వెనక్కి రా, ఇరా చెప్పులేడు చెప్పులేడు చెప్పులేడు.
అమ్మవారు ఆపది గడియలే అమ్మా.
ఇటు మరి లోపల చూడు, కళ్ళు పోతాయి. అటు చూడు, లోపల చూడాలి. మంచిగా పట్టుకో అయ్యా గదుడు, మంచిగా పట్టుకో అయ్యా గదుడు రాలే. అరే గెడు తిరుగు, లోపల చూడు, కళ్ళు పోతాయి. ఏ మంచిగా పట్టుకో, అటు చూడు, గడు లోపల కూడా కళ్ళు పోతాయి.
నేనే పుడితేను నేను ఉంటానన్నా.
ఏ ఉండు కుంజిగా
కడుపులో ఉన్న కలియబలాలు లోపల తల్లి ఎదురదేనా ఉడి ప్రాణము నా ఊరదేనా ఇద్దరు బాలాలు బయట పడ్డారా, ఇద్దరు బాలాలు బయట పడ్డారు.
ఎవరెవరు కళ్ళ ఆగు ఆగు. కాదు, నీ పేరేం పేరు? నువ్వు లేడీసా జెంట్సా? నవ్వకో, మంచిగా చెప్పు. కాదు, నువ్వు మొగాయన ఆడావా? మొగోని అయితే గీ ఆడోళ్ళు ఇరవై కత్తవని సార్ చెప్ప. మళ్ళీ తొంగి తొంగి చూస్తాను, లోపలికే
మరి నువ్వెందుకు
లోపలికే చూస్తాను, తొంగి తొంగి ఏమో కనబడతా. పో ఈ తాడు అటు పో.
వాళ్ళందరూ చూస్తలేరా? అటు చూసేది నేను చూసేది.
తొంగి తొంగి చూస్తాను, లోపలికే చూస్తాను, తొంగి తొంగి.
వాళ్ళందరూ చూస్తలేరా? నేను ఎటు చూసేది?
ఎవరెవరు కల్లా చూసేనాయ్ రాసి పిండాలో ధర్మగండాలో తల్లి పిల్లను కల్లా చూసేనాయ్ తల్లి మైలా తల్లి బాబేనాయ్ బాలల మైలా బాలల బాబేనాయ్ కంచు కొట్టి గల ఎల్లోతున్నారా బొడ్డు కోసి వాళ్ళ గుంతాలైతేనా పుట్టినగా పిల్లలైతేరా. చో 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 చో
ఓ గాయలు లంజ గట్ల కొడతాను మీద పోరండి.
పోరతుందంత పోరి మరి లాంజముండా రా.
అడ పేరే లంజానే.
అయ్యో లంజ అంటే ఇంగ్లీష్ లో చెల్లె అన్నట్టు.
నువ్వు పెద్ద లంజడు, చిన్న లంజను.
అయ్యో మళ్ళీ సంసారం అబ్బో పరకలంతా అని చెప్తాను తల్లి.
అలా నేనే. నువ్వు అత్తలే మన లంజ పరకాలకు.
ఇట్రా ఇట్రా ఇద్దరు లంజన ఇట్రా.
చో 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 నా ఇంటి కొండలో, ఏ అటు ముందుకు పో, అటు ముందుకు పో.
చో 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 నా ఎండి కొండలో, నా పైడి కొండలో, నా చెక్కల ముక్కల దొంగలో నీకేం కావాలరా?
ముక్కలు దొంగలు, నీకేం కావాలి నాన్న? నువ్వు ఉగ్గు తింటావా?
నువ్వు తింటా, నువ్వు బాగా ఇస్తున్నావా?
నువ్వు పాచి ఇస్తావా? నీ ఇస్తా చెప్పు.
నీ ఇస్తా. ఓ నా దగ్గర ఎక్కడిరా పాలు?
ఎవరు మరి?
ఓ బిడ్డ నా పాలు తోలు తింటే ఈ ఊరోళ్ళందరూ పరిశారి కావాలి.
ఎందుకే
నా పాలాన్ని పరకాల పాల కేంద్రానికి వస్తానా?
దిగే మాట వస్తుంది?
ఓ బిడ్డ చిక్కడి వస్తే ఒక్కడే పర్సెంట్ వేస్తుంది, తొంభై తొమ్మిది వస్తుంది బిడ్డ.
నీళ్ళు కలిపితే అంటే నీళ్ళు కలిపితే ఎక్కువ ఇగో నువ్వే విండిపోతావా లేకుంటే
నువ్వు విండిపోతావా, ఆయన పిండుకపోతాడా?
ఓరు వారి దబ్బున నాకు తెలివి ఉంటేనో నేనే పిండిపోతా బిడ్డ.
ఆ
దబ్బున నాకు తెలివి లేకపోయింది అనుకో బలంగా పిండుకోపోతాడు.
ఏడి చూస్తాడు ఆ డమ్మం కాడ.
వాడు చూస్తాడు కానీ.
I love you.
ఆహా
కూడా సోయి రాదా?
దగ్గర కొడుకు దగ్గర బిడ్డ పుట్టిందమ్మా. ఇక తల్లికి ఎంత ఎత్తనన్నది తల్లి వేడిగా రామ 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 తల్లి వేడిగా రామ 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 రామ
రామ రామ.
బిడ్డలమ్మ రామ రామ రామ.
ఓ సిరపోతాంది
అయ్యో
సోయి లేదా?
ఆ సిర అవుతలేదా?
అసలు అసలుగా బిడ్డ
I love you.
రెండు మొదలు కొట్టు, రెండు మొదలు కొట్టు.
ఇదంతా ఈ పాట మంచి లేదు కదా.
ఏ దంచకపోతాడు మరి.
దొరసాని వేడిగైన రామ రామ రాయ్ రామ రామ రామ.
ఆవిడ ఆవిడ
ఒక కొడుకు పుట్టింది, ఒక బిడ్డ పుట్టింది, వాడు చేయకుండా మంచిగా ఉయ్యాలి. కానీ ఇగో దీనికో దుడ్డ పుట్టింది లంచకు.
ఓ గాయలు లంజ నా బర్రె పుట్టింది దుట్టే నాకు కాదు. నువ్వు కొద్ది లంజం అవుతావు రాను రానిగా.
మన ఇద్దరు మంచిగా పోదాం.
అమ్మ నీ పుణ్యము గర్భాన చక్కని అడవిల్లా కలిగింది, కొడుకు పుట్టిండు అన్నరే అమ్మా. గానాడు కళ్ళ తల్లి చూడు, బిడ్డలు కళ్ళ చూసింది, కొడుకును కళ్ళ చూసింది, చెంపలు సెక్కిళ్ళు తేరు ముద్దులాడింది. సాను సంతానం అన్నదే అమ్మా. కళ్ళ చూడవే అమ్మా అమ్మరారా. అందుకే అంటారు కన్న ప్రేమలే ఘనమైన ప్రేమలు, కడవ ప్రేమలన్నీ కష్టాల పాలన్నారు. ఇద్దరు పిల్లల చెంపల సెక్కిళ్ళు తేరు ముందు నాడింది. తల్లి సంబరానికి చెప్పానికి లేదే అమ్మా అమ్మలో. సిరులకించే సిన్ని నవ్వుల మనుమానికాల
మణిమాణిక్యాల పాప కన్నులే మలగడి దీపాలు.
ఏ డోలంటానే నీ ఎక్క లేటదరుడు బా నిన్ను మహారాజులు గుంజా.
లా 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 లా.
ఆ గల్పుగా ఓపుగా కొట్టుకోని ఐదు భార్య బాయ్ ఏముంది
గాలి గడ్డ బిడ్డ ఏసైలోన కొడుక
నువ్వైతే గడవా
శాంతబాయి డీజే.
ఎండా గడ్డ కొడక
నువ్వు
ఎదగాలి ఇంత
ఇంతకింత ఈ బతుకునా
ఏలాలి కావిడి బల్లని ఎల్లకాలము.
ఎల్లకాలము
మోదరుల పుట్టుమత్త
లోకమెల్లా మెసనా
కాలుకు మతనామం అయ్యలోపులు వెంతనా. కొడుకా నిన్ను కూడా
ఎంత ముద్దుగా
ఎంత ముద్దు గుణమురా
వెండి వండేలుండవు
అతగాని రాజులమ్మ
రామ రామే
రోజులల్లగా
రామ రామ రామ.
ఓయ్ మాయమ్మ పిలవల్ల చూడబోతే కళ్ళు కలల రేఖలు బొమ్మలు సింగిడి బాలు తోటల్ల పిల్లలు తొలి ఐదు మెరుగు బాటల్ల పిల్లలు బంగారు సాయా. ఓయ్ మనిషి పోతా నిలబడితే నిలబడితే రోజులాగి తినాలాగి తెల్లారితే పొద్దు ఊగుతుంటే ఇరవై ఒక్క రోజు గడిచిందమ్మా. అమ్మా రావడా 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 నా కొడుకు నా బిడ్డ పల్లె గండల పుట్టినా, పట్నం గండాల పుట్టినా, అత్తమామ గండాల పుట్టినా. మరి జన్మనామం నలుగురు మెచ్చ లోకులు మెచ్చ నా పిల్లల పేరు పెట్టని బ్రాహ్మణులు విరవన పిల్లమ్మ. నాయన బ్రాహ్మణోత్తమా, నా కొడుకు నా బిడ్డ రాజ్యం గండన పల్లె గండ పట్న గండాన అత్తమామ గండాన జన్మనామం పిల్లల పేరు పెట్టు అన్నారు. అమ్మో.
మరి వేదం తెలిసిన వేద బ్రాహ్మణయ్య తీసుకొచ్చిన పంచంగాలు పాలనేతల్లో గడిగిండే. అమ్మా, పుణ్యం ముందు మగపిల్లగాడు ఉడితే పుణ్యము కొద్ది రాజు వెళ్తాడు, అమాస ముందు ఆడవిల్ల ఉడితే అంశవంతురాలు అవుతుంది. అమ్మా, మీది శ్రీకబోయే నగరం, నీ భర్త పేరు శ్రీకబోయే మహారాజు, నీ తల్లి పేరు నీ పేరు సీతాలదేవి, నీ పెద్ద కొడుకు పేరు బాలవతి, చిన్న కొడుకు పేరు సూర్యవతి, అన్నలకు చెల్లి అంశవంతురాలు. నీ కొడుకు పేరు నీ బిడ్డ పేరు జన్మనామాలు వచ్చిన పేరు పెడుతున్న వేదం తెలిసిన వేద బ్రాహ్మణుడైనా కీట కీట కిన్నారులు చెమ్ము చేకూరాలు పైన వాళ్ళ జడలేడు ముడు యాల పైన వాళ్ళ జడలేడు ముడు యాల. గది గది కీట కీట కిన్నారులు చెమ్ము చేకూరాలు పైన వాళ్ళ జడలేడు ముడు యాల పైన వాళ్ళ జడలేడు ముడు యాల. అరే